Welcome to Srujana digital space studio. ఒక్కసారి మీరు ఎప్పుడైనా మనస్సు బాగోకపోతే ఒక నదీ ప్రవాహం దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు కూర్చోండి. నదీ ప్రవాహం, ఆ సౌండ్, పక్షుల కిలకిలలు, ఎంతో ఆహ్లాదాన్ని ఇచ్చే ఆ నది పారడం ఎంత అందంగా ఉంటుంది. ఎందుకంటే ఆ అనుభవం పొందిన వాళ్ళకే తెలుస్తుంది. నది నది పక్కన జీవించిన వాళ్ళకి, నదిని బాగా దగ్గరగా చూసిన వాళ్ళకి, ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళకి ఆ వాల్యూ తెలుస్తుంది. అంతటి నదీ ప్రవాహం ఒక్కసారి మనకి ఎన్ని బాధలున్నా ఆ బాధలన్నీ తొలగిపోతాయి ఆ నదీ ప్రవాహాన్ని చూస్తుంటే. ప్రకృతిని మరిచిన విజ్ఞానం మానవతపై, ప్రకృతిపై దాడి చేస్తున్నారు. ఒక నదికి జీవం ఉన్నది. అది మనుషులకు నీళ్లు ఇవ్వడమే కాదు, పంటకు నీరు ఇవ్వడమే కాదు, జీవానికి, జీవులకి ఊపిరి, భూమికి సత్తువ, వాతావరణానికి ప్రశాంతత ఇస్తుంది. అయితే మనం అభివృద్ధి పేరుతో అదే నదికి గొంతు నులిమేద్దామని చూస్తున్నాము. చైనా ప్రపంచంలోనే తోపు, ప్రపంచంలో అత్యధిక హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులు నిర్మించిన దేశం. అయితే ఇటీవల అదే చైనా మూడు వందల యాభై ఏడు హైడ్రో ప్రాజెక్టులను, మూడు వందల డాములను ధ్వంసం చేసింది. కారణం ఏంటి? అంత టెక్నాలజికల్లీ తోపు కంట్రీ, ప్రపంచానికే ఒక మోడల్. ఎందుకు ఎందుకు తను చైనా తను నిర్మించిన డ్యాముల్ని, పవర్ స్టేషన్స్ ని, అదే శక్తి కేంద్రాలని కూడా స్వయంగా తనే ఎందుకు రిమూవ్ చేసింది, ఎందుకు ధ్వంసం చేసింది? ఆ నది పేరు చీషుయి నది. ఈ నది చైనా యొక్క ఎర్ర నది, రెడ్ సీగా ప్రసిద్ధి. సిచువాన్, గుయిజౌ, యున్నాన్ రాష్ట్రాల మధ్యగా ప్రవహిస్తూ చైనాలోని అతి విలువైన జీవ వైవిధ్య భూముల్లో ఒకటిగా పరిగణించబడుతూ వస్తోంది చైనాలో. అయితే అది గత ఇరవై సంవత్సరాల్లో ఈ నదిపై అనేక చిన్న చిన్న డాములు, హైడ్రో పవర్ స్టేషన్స్ నిర్మించారు. వాటి వల్ల ఏమైందో తెలుసా? నది యొక్క సహజ ప్రవాహం నిలిచిపోయింది. స్టర్జన్ వంటి అరుదైన చేప జాతులు కనిపించకుండా పోయాయి, తుడుచుకుని పోయాయి. ఉప్పెన సమయంలో నదీ తీరాలకు చేరే శక్తి లేకుండా పోయింది. ఫిష్ బ్రీడింగ్ పూర్తిగా ఆగిపోయింది. స్థానిక మత్స్యకారులు జీవనం కోల్పోయారు మరియు ఇకోసిస్టమ్ పూర్తిగా దెబ్బతింది. చైనా శాస్త్రవేత్తలు ఇది గమనించారు. అప్పుడు వచ్చిన ఆలోచన, అభివృద్ధిని కొనసాగించాలి, కానీ జీవ వైవిధ్యాన్ని కాపాడుతూ అభివృద్ధిని కొనసాగించాలి అని శాస్త్రవేత్తలు భావించారు. శాస్త్రవేత్తలు పునరుద్ధరణ యజ్ఞం తీసుకున్నారు. మార్పు ప్రారంభమైంది. ప్రకృతి పునరుద్ధరణ యజ్ఞం. చైనా ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి నదిని బంధించే అభివృద్ధి వద్దు, నదిని జీవింపజేసే అభివృద్ధే అవసరం. అదే సమయంలో యాంగ్జీ నది పరిహారక ప్రాంతాల్లో పదేళ్ల మత్స్య మరణ నిషేధాన్ని ప్రకటించారు. పారిశ్రామికంగా ప్రాజెక్టులకు బ్రేక్ వేశారు. నదులకు ఊపిరిచ్చే కొత్త విధానానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దాంతో ప్రపంచానికి ఇది ఒక మెసేజ్ లాగా చైనా శాస్త్రవేత్తలు ఒక నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ఈ నదిని పునరుద్ధరణ యజ్ఞం చేశారు. ప్రపంచానికి హెచ్చరికగా మారిన చైనా ఉదంతం. ఈ కథ మనందరికీ ఒకటే స్పష్టం చేస్తోంది, వృద్ధి అనేది కావాలి, ఇది లేకపోతే మనిషి జీవనం సాగించలేడు. కానీ జీవ వైవిధ్యం దెబ్బ తినకుండా అభివృద్ధి కావాలి. ప్రపంచం టెక్నాలజీ పైన పరుగులు తీస్తోంది, కానీ తాగడానికి నీళ్లు లేకపోతే, పచ్చదనం లేకపోతే, పంటలు లేకపోతే, ఆహారం లేకపోతే, జీవ వైవిధ్యం మనతో పాటు తక్కిన జీవులన్నీ జీవిస్తేనే మనం కూడా ఈ భూమి మీద మనం నివసించగలం. జీవ వైవిధ్యం అవసరం. ప్రకృతిని బంధించే మనమే బందీలమైపోతున్నాము. మనం నదులను ఎడితిప్పితే మన భవిష్యత్తు కూడా ఆ దిక్కుకే పరిగెడుతుంది. కాబట్టి నదుల్ని పరిరక్షిస్తేనే మన మానవ జాతి కూడా నిలబడుతుంది భూమి మీద. ఒక స్పష్టమైన హెచ్చరిక, మానవాళికి ఒక గట్టి గుణపాఠము. డ్యాముల నిర్మాణం ఒక బలమైన దేశాన్ని చూపించదు. నదిని సాగనివ్వడం, పారనివ్వడం. నది పారుతూ ఉంటే జీవాలకు ప్రాణం ఇస్తుంది. అదే అసలైన బలమైన సమాజం. అందుకే ప్రకృతిని ప్రేమించండి, నదులని కాపాడండి, జీవ వైవిధ్యాన్ని పరిరక్షించండి, మనిషిని రక్షించండి. మన శ్వాసకు మూలం పచ్చదనం, మన శక్తికి మూలం నదులు, మన భవిష్యత్తుకి మూలం జీవావరణం. ప్రకృతిని గౌరవించే విజ్ఞానం మనకి పర్యావరణం కాపాడుతుంది. ప్రకృతిని గౌరవించని విజ్ఞానం ప్రళయాన్ని తెచ్చిపెడుతుంది. ఇప్పటికైనా మేల్కోండి. మనం అభివృద్ధి కోసం కాదు, మనుగడ కోసం పోరాటం చేయాలి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.